అప్పుడే చాలా ఫాస్ట్గా వచ్చాం.
ఈడెవడు రాబాయ్ చెప్పులు సీట్లో పెట్టి డిక్కీలో వాడుకొని వచ్చిండు.
మళ్ళీ పెళ్ళి మ్యారేజ్ బ్యూరో. చిలిపి జరగమ్మా. మళ్ళీ పెళ్ళి మ్యారేజ్ బ్యూరో ఇదేనా?
లే బోర్డు గీడ పెట్టి పక్కగాలి ఆఫీస్ పెట్టినాం.
ఇదే ఆఫీస్, లోపలికి రండి.
లేడీస్ బాగా చెప్పారు. ఆగండి, మీకు ఎన్టీ రామారావు తెలుసా?
లోపలికి రండి సార్, మాట్లాడుకుందాం.
నా ఎన్టీ రామారావు తెలిసైతే వస్తా.
జూనియరా సీనియరా?
దాన వీర శూర కర్ణ తెలుసా?
తెలుసండి.
అయితే పదండి.
రండి sir.
Please take your seat sir.
ఇక్కడ కూర్చోరి.
Thanks. అయ్యి బాబోయ్,
అరే
ఏంటి మీరందరూ కింద కూర్చున్నారంటే సోఫాలో కూర్చోండి, మెత్తగా ఉంది.
ఎక్కడ రాబాయ్?
చెప్పండి సార్, ఏం కావాలి?
శ్రీమిత్రలో పార్ట్నర్షిప్ కావాలి, చౌదరితో చెప్పి ఇప్పిస్తారా? లేకపోతే ఏంటండి ఇక్కడికి ఎందుకు వస్తారు? నాకు బుజ్జి బుల్లి పెళ్ళం కావాలి.
ఏంటి రెండో పెళ్ళికేగా?
కాదు, మూడో పెళ్ళి.
మూడోదా? మరి మొదటిద్దరు?
మొదటి పెళ్ళం డ్రైవర్తో లేచిపోయింది, రెండో పెళ్ళం కూడా సేమ్ డ్రైవర్తో లేచిపోయింది.
మరి రెండోదో? అబ్బో,
అదేంటి సార్, మొదటి పెళ్ళాం లేపుకెళ్ళా కూడా మళ్ళీ వాడినే పనిలో ఎందుకు పెట్టుకున్నారు?
రెండో దాన్ని తీసుకెళ్ళిన తర్వాత తెలిసింది మొదటి దాన్ని కూడా ఆడే తీసుకెళ్ళాడని.
అవ్వన్న ఇప్పుడు చేసుకునే పోరిని గీళ్ళు లేపుకోవడం గ్యారంటీ ఏంది?
ఆ ఛాన్స్ ఇవ్వను. వెయిట్ వెయిట్, మీ అందరికి నేను ఈస్ట్ వెస్ట్ చూపిస్తా. ఇదిగో చూసుకోండి. ఫ్రీ.
సార్, మీకు ఎలాంటి అమ్మాయి కావాలి, ఎలా ఉండాలి?
మీరేం కష్టపడద్దు, నాకు కావాల్సిన అమ్మాయి నేను సెలెక్ట్ చేసుకున్నాను. జస్ట్ మీరు సెలెక్ట్ చేసి పెళ్లి చేస్తే చాలు. Driver photo
Aishwarya.
పిల్లకి మొన్ననే కదరా బాయ్ పెళ్ళైంది.
అయింది కాబట్టి మీ దగ్గరకు వచ్చా, లేకపోతే నేనే బాంబే వెళ్ళి ఒప్పించాడు కదా.
అదేంటండి, మేము మాత్రం ఎలా మాట్లాడతాం?
మళ్ళీ పెళ్ళని బోర్డు ఎందుకు పెట్టారు?
మా కాన్సెప్ట్ అది కాదండి.
నా కాన్సెప్ట్ ఇదే. అభిషేక్ ని లేపేస్తారు, ఐశ్వర్యాన్ని ఒప్పిస్తారు, అమితాబ్ బచ్చన్ మెప్పిస్తారు. మీరే డిసైడ్ చేసుకోండి. ఆడిద్దరు ఇటు చేసేయండి, మా ఇద్దరిని కలిపి పెళ్లి చేసేయండి. ఏది? దొరికింది, ఇదిగో
అయ్యో అది కాదండి.
చెక్కు తీసుకోండి, డబ్బులు డ్రా చేసుకోండి, నా పెళ్లి చేసుకోండి. పని జరిగిపోవాలా. డ్రైవర్ మా పద.
అమ్మయ్యా, పోలీసుల నుంచి తప్పించుకున్నాం. పైన దేవుడున్నాడు రోయ్.
పైనే కాదు ముందు కూడా ఉన్నాడు రోయ్.
రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు.
వీళ్ళెవరా మన మీద పోటీకి వచ్చుంటున్నారు?
మూర్ఖుడా, మనం డూప్లికేట్, వాళ్ళు ఒరిజినల్ రా.
అనుచున్నాడు.
ఆహా, అతి చిన్న వయసులోనే ఆ ప్రభువుపై ఎంత భక్తి, ఎంత విశ్వాసము.
ఆయన ఏంట్రా చెయ్యుపుతున్నాడు?
మనమే కొడదామా, పోలీసులతో చెప్పి కైమా కొట్టిద్దామా అనేమో.
రేయ్, నోరు మూయండిరా, వాళ్ళ దగ్గరకు వస్తున్నారు. Bless us father.
God bless you my children. ఇంతకీ మీరు ఏ చర్చికి సంబంధించిన వారు?
మాకు తెలితేగా.
ఓహో, మార్టూరు చర్చా?
అది కాదు, మే
నీ మాట ఆయనకు వినపడింది, ఈ నత్తి నాలుగు ఉపయోగపడింది.
అయితే
బిడ్డ, ఎందుకోసం మీ ఈ పాదయాత్ర?
తప్పిపోయిన మేకపిల్లను వెతుక్కుంటూ ఈ పాదయాత్ర చేస్తున్నాం father.
Oh, God bless you my children. నీ పేరు?
నా పేరా? Father Peter Philippines.
Very good. మరి నీ పేరు?
తన్ముఖ తల్మ. అది పది సంవత్సరాల క్రితం, ఇప్పుడు ఆశీర్వాదం.
ఓ అదే, అమాయక బిడ్డలా ఉన్నావు. చూస్తుంటే సిలువనెక్కిన యేసు గుర్తుకొస్తున్నాడు.
కదిలింది కరుణ రథం, సాగింది తమాయుధం, మనిషి కొరకు దైవమే. అమ్మలారా, నాతోతో ఏడవకండి, మీతోటం మీ బిడ్డలతోటం ఏడవండి.
<laughs> అంతయు బాగుగానే ఉన్నది, కానీ నీలో ఏదో చిన్న లోపము తోచుచున్నదే.
ముళ్ళ కిరీటం.
God bless you my children.
రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. ఓ జీసస్, మేము వేసిన దొంగ వేషాలకు తగిన బుద్ధి చెప్పావే. అమ్మలారా, అయ్యలారా, మీతోటం మీ బిడ్డలతోటం ఏడవకండి, నా తోటమే ఏడవండి.
త్వరగా నడవండి.
మీ బుగ్గలాంటి రోయ్.
ఏమండి, ఆ రోజు చెప్పాను కదా, బస్సులో నా బుగ్గలాగిన వీడే.
పెద్ద అటు ఇటు చూస్తున్నాడు, లేదా బోర్డు మీద ఎక్కించేస్తారు.
ఊరే విలేజ్ కేసులు రా, చెవులో క్యాబేజ్ పూలు పెట్టుకుని వస్తున్నారు. నా లైఫ్ టర్నింగ్ పాయింట్ బేరం అంటే ఇదే. వీళ్ళకి చూడిస్తాను ఒక బెల్ట్, దోమలు కూడా, గౌలి కూడా, చర్చలు కూడా, అబిడ్స్, కోటి, అమీర్పేట, అమీర్పేట. అమ్మ బాబోయ్.
రిచ్చ తంబి, నువ్వు చెప్పిన చోట మేము రావాలా? మేము తీసుకెళ్ళమన్న చోట నువ్వు తీసుకెళ్ళాలా?
పోనీ ఎక్కడికి పోవాలో చెప్పబాయ్, ఎక్కడికి తీసుకుపోతాం?
ఎక్కడికే?
శివాలయం వీధి.
ఆ శివాలయం వీధి.
శివాలయ శివాలయం వీధికి వెళ్ళటానికి రెండు వందలు ఐదు అబ్బాయి, పైసా తక్కువైనా కుదరదు.
పెద్ద చెప్పానుగా ఇలాంటి యాదవులు ఉంటారని.
ఏంటంటే
లేకపోతే ఏంటయ్యా, దోసపా నుంచి ఇక్కడ రావడానికి వంద రూపాయలు, లోకల్ ఈదికి వెళ్ళడానికి రెండు వందల రూపాయల. ఇది వచ్చి కొడితే జాగి మేలడిపోతాయి అనుకున్నావు. ఈ లేజ్ నుంచి వచ్చినా మేము ఎడ్యుకేటర్స్. వేరే బేరం చెప్పు.
ఆ బేరంగా నువ్వే చెప్పుకో.
ఈ రెండేళ్లలో ఓ ఏలట్టుకో.
ఎందుకు?
ఒకటి రెండున్నర, ఒకటి రూపాయిన్నర, ఏదో తట్టుకుంటే అదే నీ రేటు.
వామ్మో, నీకు దండం పెడతానయ్యా, నీకు ఇష్టమైతే రిక్షా ఎక్కువ, లేకపోతే లేదు. ఈ టెన్షన్ పెట్టబాకు. ఏళ్ళు పట్టుకోవటం ఏంది?
అబ్బా, నీ నాకంటే
రెండేళ్ళు పట్టుకుంటా, నాలుగు రూపాయలు పిచ్చయ్యా.
ఏ నడిచి వెళ్ళిపోతావు కావాలంటే. ఇదిగో తంబి, ఇక్కడ శివాలయం ఇది ఎక్కడా?
శివాలయం వీధిలో ఉండి శివాలయం వీధి ఏదని అడుగుతావేమయ్యా? ఇదే శివాలయం వీధి.
అరే పదరా, నీకేమైనా పనింటే చూసుకోవచ్చు కదా.
తంబి, శివాలయం ఇది ఎక్కడ ఉందన్నావు?
ఆడు చెప్పాడుగా ఇదేనని.
మరి నువ్వేమన్నావు?
నేను రామాలయం అనుకున్నా.
శివాలయం వీధిలో గుడిసెలుండాలి కదా, అన్ని మేళ్ళున్నాయేంటి?
గుడిసెలా? అది ఎప్పుడు మాట? నేను చిన్నప్పుడు గోసి పెట్టుకొని గోళీలు ఆడుతున్నప్పుడు. ఇప్పుడు అన్ని మేళ్ళు అయిపోవాలా?
పెద్ద పదవే, ఈ రిచ్చా ఎక్కుదాం.
ఎక్కడికి?
ఓ రిచ్ ఏరియాలో మాకు చీప్ గా ఇల్లు దొరికేంత వరకు మమ్మల్ని రిచ్చాలో కూర్చోబెట్టుకుని తొక్కుతూనే ఉండాలి. మా కాఫీ ఖర్చు, టిఫిన్ ఖర్చు, భోజనం ఖర్చు అన్ని నువ్వే భరించు, అదే నీకు పనిష్మెంట్.
అది
పదవే.
టర్నింగ్ పాయింట్ అంటే ఇంత గొప్పగా ఉంటదా?
ఏంట్రా అంత చెత్త చెత్తగా చేస్తున్నారు? మన ప్రిన్సిపల్ గారు చూస్తే
వెంటబడి మరి తంతాడు.
భయం ప్లస్ వినయం కూడా.
ఆ పొట్టి కోతికళ్ళ ప్రిన్సిపల్ గారు మన ఏం చేస్తాడు?
లేకపోతే మనం ఏదో సరదాగా కాలేజ్ కలర్స్ చూడడానికి వస్తే మనల్ని కలర్స్ చేయమంటాడా?
ఈ కలర్స్ చూసి ప్రిన్సిపాల్ గారి ఫేసులో కలర్స్ మారాలి, పిచ్చెక్కాలి, పిచ్చి కుక్కలా పరిగెత్తాలి.
అది కొంచెం ఆపేయమని చెప్పు.
ఆపోయా.
ఆపాలి కదా సార్.
మీకు తెలుసా,
మన ప్రిన్సిపల్ గారికి ఓ బండ కూతురుందిరా, నల్లగా ఉంటుంది, మన తారలాగే.
సార్ కారు నలుపు అంటారా? సార్ మీరు చావన ఛాయ, అమ్మగారేమో డర్రు నలుపు. మీ ఇద్దరికి పుట్టిన పిల్ల తెలుపు అయితే డౌట్ పడాలి గాని నలుపు అయితే హ్యాపీనేగా.
కన్విన్స్ అయ్యంగానే ఆపేయమని చెప్పరా?
ఇయ్యో కట్ చేయవయ్యా.
ఎస్, కట్ చేయాలి.
కట్ చేయవయ్యా.
కట్ చేయాలి.
అరే కట్ చేయవయ్యా.
కట్ చేయాలని మాకు తెలుసండి, కనెక్షన్ ఎక్కడుందో తెలుసవట్లేదే.
ఆ వైర్ ఎక్కడుందో చెప్పవయ్యా, నేను నోటితో కట్ చేస్తాను.
సార్ అది కార్డ్లెస్, దానికి వైర్లు ఉండవు, మీకేమో తెలియదు. నన్ను కాస్త ఆలోచించుకునేవండి.
వీరాస్వామి బాగా ఆలోచించాలంటయ్యా.
సార్
వీడిని తీసుకెళ్లి ఆ గ్రౌండ్ లో మడత మంచం వేసి పడుకోబెట్టు, పైన చూసుకుంటూ ఒకటే ఆలోచించుకుంటాడు. వీడిని తాగలయ్యా.
అవును, పోస్ట్ ఎక్కడ ఫిక్స్ చేసాం?
అరే నాకేం తెలుసయ్యా, ఈ మాత్రం దానికి వచ్చేస్తారు టై కట్టుకుని టచ్ చేసుకొని. అరే ఆపు ఆపు అని చెప్పి ఇందాక చూస్తుంటే ఆపేంటి? వీరాస్వామి నువ్వు చాలా కట్టాడు అయ్యా బాబు.
వీళ్ళకి
మన దేశీ గడికి సెకండ్ సెటప్ కూడా ఉంది, నీకు తెలుసా? ఇంచుపేట కంచల్ రేవు
పచ్చడి ఆప మనిషి మంచి ఎత్తు, కానీ ఏజ్ మాత్రం ఓవర్. ఇంటి ముందేగా మా పెద్దమ్మ ఉండేది, వంట మొత్తం వీడేనట. పెద్ద గ్యాస్ ట్రబుల్ గాడు. అసలు ఈ రోజుకి పెద్ద విని బాత్తోనే ఉంటుందంట. వీడేమో కొట్టొద్దు గిల్లు కొట్టొద్దు గిల్లు అని ఒకటే అరుపులట.
అదేం సరదా ఫాల్స్ ప్రెస్టేజీ.
సార్ మనం ఓ పని చేద్దాం. టుమారో, ఓ సారీ రేపు సండే కదా, మండే వన్ ఓ క్లాక్ వస్తాను, వర్క్ ఫినిష్ చేస్తాను. ఏమంటారు?
వీరాస్వామి
సార్ ఒక్కటి పీకు.
ఈ.